నమస్తే, నేను మీ నాగేష్. భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడనేది శాస్త్ర సిద్ధాంతమే. దాన్ని తెలుసుకునే మనశ్శక్తి, తపశ్శక్తి అందరికీ సాధ్యం కాదు. కనుక మూర్తి పూజ ద్వారా ఆ పరమాత్మ విజ్ఞానం అందుకోవచ్చుననే ప్రక్రియ సనాతన వైదిక ధర్మంలోనే ఉన్నది. నిజాన్ని స్వీకరించిన ధర్మం ఈ ధర్మం, నిజాయితీని నమ్ముకున్న ధర్మం. మానవుడి శక్తి పరిమితం. అందుకే తరళ కరణానామ సులభ అని శంకరాచార్యులు సౌందర్యలహరిలో చెప్పినట్టు అమ్మవారి కటాక్షం కలగాలంటే మన కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు అన్నీ మంచి ఉద్దేశంతో ఉండాలి. హిందూ ధర్మంలో జీవితం అనేది ఒక ఆచరణ విధానం, జీవన విధానమే హిందూ ధర్మం. మందిరం అంటే మనం ఇష్టం వచ్చినట్లు కట్టేదో, ఇష్టం వచ్చినట్లు పూజలు చేసేదో కాదు. అందుకు ఆగమాలు, శాస్త్రాలు ఉంటాయి. శాస్త్రం చెప్పినట్టు నిర్మాణం చేయాలి. మయ, కాశ్యప వంటి శిల్పశాస్త్రాలు ఉంటాయి. శైవ ఆగమాలు ఉన్నాయి, వైష్ణవ ఆగమాలు ఉన్నాయి. గుడి అంటే భగవంతుడికి మానవుడికి బంధం ఏర్పరిచే కేంద్రం. అందుకోసమే వేద పారాయణం జరిపించాలి. మహాభారతం, రామాయణం, భగవద్గీత వంటి ధర్మ గ్రంథాల ప్రవచనం, వీధి నాటకం, బుర్రకథ, అష్టావధానం, ఈ విధంగా నాదస్వరం, భజన, నామ సంకీర్తన ద్వారా ధర్మానికి, ప్రజలకి సత్సంబంధాన్ని కలిగించేవి మందిరాలు. గర్భగుడిలో ఉండే భగవంతుడు ఉత్సవమూర్తిగా గ్రామ ప్రదక్షిణం చేస్తూ భక్తులు ఉండే చోటికి ఆయనే దిగివచ్చి దర్శనమిస్తారు. భక్తులు కలిసిమెలిసి వీధులలో ముగ్గులు వేసి స్వాగతిస్తారు. కొబ్బరికాయలు, తాంబూలం, కర్పూరహారతి ఇచ్చి తెలిసిన పాటలు పాడి ప్రదక్షిణం చేసి భక్తిని చాటుకుంటారు.
సీరియస్ కూడా చూడలేను అంటావా?
మనసు శాంతితో నిండాలని పాటలు పాడుతూ, ధ్యానం చేస్తూ, అన్నదానం చేస్తూ మంచి మార్గంలో నిలబడి మనశ్శాంతిని పొందడానికి వీలు కల్పించేవే మందిరాలు.
వీడియో తీసుకుంటా.
సంఘే శక్తి కలౌ యుగే అంటారు. ఈ కలియుగంలో ఒక వ్యక్తి ద్వారా అన్ని పనులు సాధ్యమయ్యే అవకాశం లేదు. పది మంది కలిసి ఏకగ్రీవంగా, ఐకమత్యంగా, ఒకే మనసుతో సహానుభూతి పొందాలి. అది మన దేశ వికాసానికి అవసరం.
లేట్ అవుతుంది పండి, ఓకే ఫోన్ చేసుకుంటా.
అలాంటి సామాజిక స్పృహ మందిరం ద్వారా నిర్మాణం కాగలదు. మనిషికి అహంకారం అనేది సహజం. ఆలస్యం, ఆడంబరాలు, అవహేళన కూడా అంతే సహజం.
ఏం లేదు బామ్మ, ఊకే ఫోటోలు అనుకుంటా నువ్వు.
అలాంటి చిత్తవృత్తి నుంచి విముక్తి కలగడానికి శక్తిని ప్రసాదించే కేంద్రాలే మందిరాలు, దేవాలయాలు. గుడి అనేది భారతదేశంలో గొప్ప చారిత్రక వారసత్వం అంటారు కదా. ఆలయం అనే వ్యవస్థ ద్వారా వర్తమాన తరం చరిత్ర ద్వారా కలిగే స్ఫూర్తిని పొందడానికి ఏమైనా అవకాశం ఉందా అని కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ విజయేంద్ర సరస్వతి గారిని అడిగారు.
చిన్నాడు.
అప్పుడు వారు సమాధానమిస్తూ, మన దేశ చరిత్రను మందిరం గోడలిచ్చే ఆధారాలతో తెలుసుకోవచ్చు. చూడండి, మన దేశ చరిత్రను ఒక మందిరం గోడలు ఇచ్చేటటువంటి ఆధారాలతో తెలుసుకోవచ్చు. కానీ కొత్త కొత్త హిస్టరీలు వచ్చాయి. మనం ఏమీ లేని వాళ్ళమని, పెద్దగా సాధించేది ఏది లేదని, మనకి ఆత్మన్యూన్యత భావమే అధికమని ఆ కొత్త చరిత్రలు నూరిపోస్తున్నాయి. తాను దాసుడనని అనుకునేలాగా భావదారిద్ర్యాన్ని కల్పిస్తూ కించపరిచాయి. మధ్యయుగాల నాటి భారతీయ సమాజంలో ఎన్నో ఆటంకాలు, విఘ్నాలు, విధ్వంసం జరిగినప్పుడు మందిరాలలో కొన్ని విషయాలు రాసిపెట్టారు. వాటిని శిలాశాసనాలు అంటాం. ఇక్కడ ఈ సత్రాలు కట్టారు, ఈ ధర్మం చేశారు, ఆ దానం చేశారు వంటి సమాచారం మన గుడులలో, పాత గుడులలో శాసనాల రూపంలో మనకు కనిపిస్తుంది.